అంటే మోదీ దెబ్బతిన్నారు లేకపోతే పూర్తిగా రాలేదు ఇవన్నీ అనుకున్నప్పటికీ కూడా తమ మౌలికమైన దాని నుంచి వైదొలగలేదు అనే ఒక మెసేజ్ వాళ్ళు ఇవ్వదలుచుకున్నారు. మూడో విషయం ఏమంటే ఎన్నికలు జరగబోతున్న రాష్ట్రాలకు వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. హర్యానా, మహారాష్ట్ర, ఇంకోటి ఏదో ఉంది. సో ఈ రాష్ట్రాలకు ఏం చేయాలి, ఇక్కడి నుంచి ఎక్కువగా ఎలా తెచ్చుకోవాలి, ఎందుకంటే మహారాష్ట్రలో కూడా వాళ్ళకి వ్యతిరేక సిగ్నల్స్ వచ్చాయి. ఇప్పుడు జరిగిన ప్రకారం అయితే వాళ్ళు అధికారంలోకి రాకపోవచ్చు. ఇప్పుడు మీరు ఎన్సీపీ ఉంది కదా, ఎన్సీపీ నాయకుడు ప్రఫుల్ పటేల్, ఆయన సహాయ మంత్రి పదవి ఇస్తే ఆయన తీసుకోలే. మీరు తిరస్కారం కూడా చూడండి, సహాయ మంత్రి తీసుకోకపోవడంలో కూడా మహారాష్ట్రలో ఏం జరుగుతుందో అనే లెక్కలు ఆయనకు ఉన్నాయి, వీళ్ళు ఇవ్వకపోవడంలో ఉంది.
అవును
కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే బాలశౌరిని వాళ్ళు ఇవ్వదలుచుకుంటే అది వైసీపీ నుంచి వచ్చాడనేది వాళ్ళకేమి పెద్ద సమస్య కాదు. చాలామంది అసలు ముఖ్యమంత్రులే ఉన్నారు కదా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు.
అవును.
ఇప్పుడు 5 ముఖ్యమంత్రులను తీసుకున్నారు. ఈరోజు మీరు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక వార్త చూస్తారు, కేసీఆర్ జగను ఇద్దరు కూడా రాజ్యసభ స్థానాల మీదే ఆశ పెట్టుకుని ఉన్నారు. కేసీఆర్కు 4 ఉన్నారు, జగన్కు 11 మంది ఉన్నారు, ఆయనకు 4 ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఉన్నారు.
అవును.
సో వీళ్ళ ఆధారంగా బీజేపీతో అవసరంలో ఉంది కాబట్టి ఎంతో కొంత బార్గెన్ చేయొచ్చు అని వీళ్ళు అనుకుంటున్నారని నేను అంటున్న మాట ఏంటంటే బార్గెనింగ్కి ఇక్కడ లిమిటేషన్స్ ఉన్నాయి. జనసేన రాష్ట్రంలో చేయగలిగినంత బార్గెనింగ్ కేంద్రంలో అంత చేయలేదు.
అవును.
అది మోదీ భావించి వాళ్ళని అకామిడేట్ చేసుకోవాలనుకుంటే అది తెలియదు చూడాలి.
కాదు సార్, ఇప్పుడు ఇక్కడ కూడా వీళ్ళు బార్గెనింగ్ చేసే పరిస్థితి లేదు కదా, వాళ్ళకి ఇండివిజువల్ మెజారిటీ వస్తుంది కదా.
కానీ బట్ మీరు చూడండి సార్, ఇప్పుడు ఈ పార్టీల విషయాలన్నీ పక్కన పెడితే మత సామరస్యము, ముస్లింల మీద కామెంట్స్, ఇంత పరిస్థితి వచ్చిన తర్వాత కూడా మోదీ 80 మందిలో ఒకరికి చోటు కల్పించవచ్చు కదండి, కనీసం ఒక message of inclusive message పంపించడానికి. దానికి ఏం చెప్తున్నారంటే ఎవరు లేరు, ఒక్కరు కూడా గెలవలేదంట, 24 మంది గెలిచారంట.
అంటే ఏ పార్టీల నుంచి అండి గెలిచారు అంటే?
అదే that's what I say, గెలిచింది 24 మంది, వీళ్ళల్లో 21 మంది ఇండియా కూటమి తరఫున గెలిచారు.
ఎన్డీఏలో
24 మంది ముస్లిం ఎంపీ, ముగ్గురులో ఒక ఆయన సలావుద్దీన్ ఓవైసీ, ఇంకొక ఇద్దరు వేరే వాళ్ళు.
అంటే ముగ్గురే ఉన్నారు వీళ్ళ దగ్గర నుంచి. ఛాన్స్ లేదు.
కాబట్టి ఛాన్స్ లేదు. వర్మను కూడా నియమించవచ్చండి, ప్రధానమంత్రి తలుచుకుంటే నియమించి తర్వాత రాజ్యసభకు నామినేట్ చేయొచ్చు.
అంటే వేరే పార్టీ వాళ్ళు ఎలా చేస్తారు సార్?
ఎవరిని?
ఎంఐఎం నుంచి ఎలా చేస్తారు?
వేరే పార్టీ వాళ్ళని కాదు, వాళ్ళ పార్టీ
వాళ్ళ పార్టీ నుంచి ముగ్గురు వచ్చారా?
వాళ్ళకి ఎవరు రాలా అసలు, వాళ్ళు పెట్టిందే లేదు దాదాపుగా. వాళ్ళ అసలు ఎన్డీఏ తరఫున ముస్లిం ఎంపీలు ఎవరు లేరు అసలు.
అవును, లేనప్పుడు మరి ఎలా ఇస్తారంటారు?
నేను చెప్పేది అదే, ఆమోదయోగ్యమైన ఒక పర్సన్ను తీసుకొని, ఇప్పుడు ఉదాహరణకు మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు అనుకోండి, అప్పుడు అందులో అప్పుడు సిక్ లేడు, మన్మోహన్ సింగ్ సిక్ అయినప్పటికీ అప్పుడు సూర్జిత్ ఒక సిక్కును అప్పుడు నామినేట్ చేసి తర్వాత 6 నెలల తర్వాత ఆయన ఎంచుకున్నారు.
ఓకే.
అందువల్ల ఇప్పుడు అలా మీరు చెప్పాలంటే కనుక
ఓకే, వాళ్ళు చేశారు, వీళ్ళు చేయలేదని.
మజ్లిస్ నుంచి ఒక ఆయన వచ్చాడు, ఇంకొక ఆయన ఇంకో ఇద్దరు జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చారు. వాళ్ళెవరు ఇట్లేరు.
అవును, మీ దీనికి ఇందులో లేనప్పుడు ఇంకా అది వాళ్ళకి ఒక అవకాశం దొరికింది కదా.
ఇంక్లూజివ్ నేను అంటుంది ఏంటంటే ఇంక్లూజివ్ అంటే ఈ మెసేజ్ తర్వాత కొంత బలహీనపడ్డాము, మెజారిటీ రాలేదు, ఇది ఉన్నప్పుడు ఇంక్లూజివ్ అప్రోచ్ తీసుకోవడం గురించి చెప్తున్నాను నేను.
అవును, ఓకే.
యా,
సరే, ఏంటి చంద్రబాబు నాయుడు టీంలో మంత్రులు ఎవరు ఉండే అవకాశం ఉంటుంది? జనసేనకి 4 అట, బీజేపీకి 2 అట.
ఇంకా తప్పకుండా వీళ్ళందరూ ఉంటారు. మరి వ్యక్తులుగా ఎవరెవరిని వాళ్ళు నాయకులు ఎంపిక చేస్తారో మనకు తెలియదు కానీ, బట్ తప్పకుండా బీజేపీ ఉండాలనే కోరుకుంటాడు చంద్రబాబు నాయుడు. అకౌంటబిలిటీ. ఇప్పుడు గతంలో 2014లో ఏమైంది, వాళ్ళు మంత్రివర్గంలో ఉండేవాళ్ళు, కానీ ఏమడిగినా ఇది టీడీపీ మినిస్ట్రీ, టీడీపీ మినిస్ట్రీ అని తమకేం బాధ్యత లేనట్టు మాట్లాడుతుండేవాళ్ళు.
అవును
ఆ పరిస్థితి రానివ్వకూడదు, వాళ్ళని కూడా కమిట్ చేయించాలనేది ఒక ఉద్దేశం. జనసేన అంటారా, పవన్ కళ్యాణ్ ఒక విచిత్రమైన, బహుశా మనం రాజకీయాలు ఎప్పుడు వినము, మీతో కూడా చెప్పాను నేను, ప్రతిపక్షంలో ఉంటూనే ప్రభుత్వంలో కూడా ఉండే ఏర్పాటు ఏదైనా ఉందేమో మేము చూస్తాము అని ఒక మాట చెప్పారు ఎమ్మెల్యేల సమావేశంలో.
అవును, మొన్న లాస్ట్. అవును.
అంటే ఏంటి, ప్రధాన ప్రతిపక్షంగా మనం ఉంటాము, Jaganmohan Reddy will be third person. The ఇక ఆర్డర్లో ముఖ్యమైన ఆలోచన ఏంటంటే ఫస్ట్ చంద్రబాబు, తర్వాత పవన్, తర్వాత జగన్.
అవును.
10 మంది ఉంటారా ఉండరా, ఎంతమందిని కలుపుతారా తర్వాత సమస్య. కానీ కాబట్టి ఇది దీన్ని సీరియస్గా అన్నారా, పరిస్థితి చేస్తున్నారా, that only Pawan Kalyan knows. మీరు ఒక పార్టీ అనుకోండి, మీ పార్టీ ఒప్పుకుంటే మీరు వెళ్ళి ప్రభుత్వంలో చేరొచ్చు, మరి దానికి మంత్రి పదవులు తీసుకోకుండా ఉండరు. నాకు తెలిసిన మేరకు ప్రజారాజ్యంలోనూ జనసేనలోనూ ప్రత్యక్ష సంబంధం కలిగిన వాళ్ళు చెప్పే ప్రకారం వాళ్ళు పదవులు తీసుకొని బాధ్యతలు అవన్నీ చేయకుండా ఉండరు. ఎందుకంటే అసలు పవన్ కళ్యాణ్ తక్కువ సీట్లు తీసుకున్నాడు, చంద్రబాబును ఎక్కువ బలపరిచాడు అనేది ఒక మొదట్లో వచ్చిన మాట కదా.
అవును.
ఇప్పుడు పదవులు కూడా తీసుకోకపోతే ఆ తరగతి ఇప్పుడు మీరు అన్న పిఠాపురంలో మీరు చూస్తున్న ఈ సమస్యలన్నీ అవి ఇంకా పెరుగుతాయి. ఇంక మరి ఎందుకు మేము ఇంత కష్టపడి?
అంటే 2029 కూడా ఇంక ఇదే ఈ సుదీర్ఘమైన ప్రయాణం అనుకోవచ్చా దీన్ని? ఈరోజు పదవులు తీసుకున్నప్పుడు 2029లో ప్రత్యామ్నాయంగా ఎదిగే పరిస్థితి ఉంటుందా?
We can talk about 2024 only.
అంటే ఫ్యూచర్ ఆలోచించాలి కదా సార్.
ఎందుకంటే ఈ డిజిటల్ ఏజ్లోని
కాదు సార్, ఫ్యూచర్ ఆలోచించాలి కదా రాజకీయంగా.
కరెక్టే, కానీ మరీ 2029 గురించి కాదు, ఒక 6 నెలలు, ఈ 6 నెలల్లో మోదీ ప్రభుత్వం పదవి అది నిరూపించుకోవాలి. తర్వాత ఎవరెవరి మీద ఆధారపడి ఉంటుంది, ఎవరెవరిని అబ్జార్బ్ కలిపేసుకుంటుంది మనం చూడాలి. చంద్రబాబు మంత్రివర్గంలో పవన్ సమాన హోదాతో చేరతారా? ఇప్పుడు కొంతమంది కొన్నిసార్లు చేరరు. ఉదాహరణ కర్ణాటకలో కూడా ఒక ఉప ముఖ్యమంత్రి కాకుండా జగన్మోహన్ రెడ్డి లాగా 5గురిని పెట్టి, లేకపోతే కర్ణాటకలో 3గురిని పెట్టి అవన్నీ చేస్తే పవన్ లాంటి వ్యక్తికి అది సూట్ కాదు.
హ్మ్. అవును.
సామాజిక సమీకరణ అది రకరకాల పేర్లతో వాళ్ళలోంచి ఒక ఉప ముఖ్యమంత్రిని ఉంటే గింటే దాదాపు 1 1A అన్నట్టుగా కో పైలట్ అన్న పద్ధతిలో ఉండాలనుకుంటారు. కానీ సో కో పైలట్ ఇదివరకు ఉండేది, కానీ మామూలుగా తెలుగుదేశంలో నెంబర్ 2కు అచ్చిరాదని పేరు.
అవును.
అది ఎవరైనా దేవేంద్ర గౌడ్ అయినా, అది నాదెండ్ల భాస్కర్రావు అయినా, అది చంద్రబాబు నాయుడు అయినా అని.
అవును.
మరి ఇప్పుడు పవన్కు దానికి ఎలాంటి ఒక అరేంజ్మెంట్ కావాలి. పవన్కు he needs a special arrangement.
హ్మ్.
ఆయన స్టేజ్ అవన్నీ కూడా ఆరా అంతా కొనసాగించడానికి అది డెఫినెట్గా వాళ్ళ మధ్య ఒక అవగాహన ఉండి ఉండుంటుంది అనుకుంటున్నాను నేను.
అవును. ఓకే.
దానికి తన గ్లామరు బయట పని సినిమాలు చేసుకుంటూ దానికి బయట నుంచి దానికి తోడుగా ఉండి అలా చేస్తాడా, అది that is to be seen.
హ్మ్.
దాని మీద స్పెక్యులేషన్ బొత్తిగా అవసరం లేని పని.
అది వర్కౌట్ అవ్వదులెండి. ఆ రకంగా చేస్తే ఇబ్బంది పెడతారు పబ్లిక్‌లో.
ఏది ఏది ఆయన వెళ్ళాలి అంటే వెళ్ళి కొంతకాలం ఉండాలి.
సినిమాలు చేసి అదే ఇది కంప్లీట్ చేసుకున్నంత వరకు ఏమన్నా చేయొచ్చేమో గానీ.
అదే అదే ఎలాంటి అరేంజ్మెంట్ చేస్తారో అది తప్పకుండా ఆయనకు డబ్బు అంటే రెండు రెస్పాన్సిబిలిటీస్.
అవును.
మూడోది, ప్రతిపక్షంగా జగన్ వచ్చి మాట్లాడకుండా చేయాలంటే నేనే ప్రతిపక్షం, నేనే విజయ్, ఆయన ఎవరు తమిళనాడులో కెప్టెన్ విజయకాంత్ లాగా నేను చేస్తాను. ఆయన జయలలితతో పొత్తు పెట్టుకొని గెలిచి ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు.
అవును. ప్రతిపక్ష నాయకుడు.
That's a possibility.
అవును.
కానీ ఈ పదవులు కావాలి, మంత్రులు కాకపోతే వీళ్ళందరూ ఊరుకుంటారు. వీళ్ళు ఇంతకాలం జనసేనాని వెంట అనేక ఢక్కాముక్కీలు తిని కొనసాగారు.
అవును.
సో పజిలే అది. అది మనకు 12వ తారీఖునే దీనికి, లేదా రేపు ఏమైనా సమాచారాలు మనకి వస్తే రావచ్చు మనకు.
ఓకే.
That's happening.
Sir, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న మరొక అంశం లోకేష్ రెడ్ బుక్ అని. దీనివల్లే అరెస్టులు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఏదో ఎన్నికల్లో స్పీచ్ ఏదో ఇస్తారు, ఆవేశంగా మాట్లాడతారు తప్ప అది అలా ఇంప్లిమెంట్ చేసి దాన్ని అమలు చేసి కక్షపూరితంగా చేసే పరిస్థితి ఉంటుందా?
ఒకటండి, ఎప్పుడైనా కానీ ఏ పార్టీ వచ్చినా, అంటే ఇప్పుడు ఒక 5 ఏళ్ళు వెనక్కి వెళ్తే ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ ఉంది, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, లేదా అంతకుముందు ఇంకోరు ఉన్నారు. సమస్య ఏంటంటే రెడ్ బుక్ అన్నది ఒక పేరండి.